అడవిలో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉండేవారు, గొరిల్లా మరియు జీబ్రా. ఒకరోజు వాళ్ళిద్దరూ సరదాగా బయటకు వెళ్ళారు. ఇంతలో ఒక వింత జంతువు వాళ్ళ వైపుకు రావడం ఇద్దరూ గమనించారు. దానితో భయపడి గొరిల్లా పరుగు తీసి చెట్టెక్కింది. జీబ్రా మాత్రం అలానే బొమ్మలా నిలబడిపోయింది. ఆ జంతువు రానే వచ్చింది. జీబ్రా చుట్టూ తిరిగింది. జీబ్రాని ఏమీ చేయకుండా అక్కడ నుండి వెళ్ళిపోయింది. జంతువు వెళ్ళిన తరువాత గొరిల్లా నెమ్మదిగా చెట్టు దిగి జీబ్రా వద్దకు వచ్చింది.
మిత్రమా, ఆ జంతువు నిన్ను ఏమీ చెయ్యకుండా వెళ్ళింది. నీకు తెలుసా ఏంటి? అంతసేపు నీ చుట్టూ తిరిగింది. ఏం మాట్లాడుకున్నారు?
మిత్రమా, నీతో ఇంతకాలంగా ఉంటున్నా ఒక్క రోజైనా ఆ జంతువుతో నేను మాట్లాడానా? దానిని చూడగానే నువ్వు చెట్టు ఎక్కావు. నాకు చెట్టు ఎక్కడం కుదరదుగా, అందుకే అలానే నిలుచున్నా. ఆ జంతువు నాతో ఏం చెప్పిందంటే, నీలాంటి మిత్రుడు ఉన్నా ఒక్కటే, లేకపోయినా ఒక్కటే అని. ఆపద సమయంలో మిత్రుడిని వదిలి వెళ్ళిన స్నేహం అది స్నేహం అనిపించుకోదు. ఇకపై నీ దారి నీది, నా దారి నాది
అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది జీబ్రా.